సార్ తిరండి సార్ మట్టి తీయాలి ఎదురు ఇక్కడ నుండి వెళ్ళండి ఇక గుండె గుండెం రాముడు ఇక్కడ ప్రతిష్ఠిస్తాడు కదా ప్రతిష్ఠించిన తర్వాత అభిషేకం చేయాలని ఆలోచన చేసి ఇట్లా బాణం వేస్తే ఇలా నీళ్ళు వచ్చింది ఆ నీళ్ళతోటి ఆడ అభిషేకం చేశాడు దేవుడు కాశీకాయలు వచ్చిన వాటర్ ఇడికి కాశీ నీళ్ళతో అభిషేకం చేయాలనుకొని బాణం వేసాడు ఆ ఫ్లో ఇడొస్తాడు సొరంగం అనేది ఇడికి ఇంతవరకు వాటర్ ఉన్నప్పుడు ఈ గుండెం ఇంత పెద్దగా ఉందని కూడా అనుకోకుండచ్చు ఏ కాశీకే నీళ్ళు వస్తాయి అంటే తెలిసి ఏదో ఊరుతున్నాయి దీని అవతల ఒకటి ఉంది కదా అందులో ఇంట్లో దొరకలేదా ఇలా దొరకలే ఇంట్లో వాడి అవతలకి వెళ్ళిన కిందికి ఏం స్వరం ఇది మొత్తం సొర్కేలోనే ఉంది కానీ లోపల లోపల వెళ్ళిపోయింది లోపల వెళ్ళిపోదా ఇంకా ఇప్పుడు కిందికి లేదా ఇగ వీడికే ఉందా ఆ లోపల అసలు సీకట్లో ఏం నో లేదు లోయ ఇంకా మస్తుంది కనిపించింది అప్పుడు ఉందా అల్లగించి పోయి అలాగే అదే శిశికమికెళ్ళి ఆ ఇట్లా ఇట్లా కరెక్ట్ డౌన్ పోయిన ఉంటే ఇంకా లోపలికి పోతే దొరికపోవు వాళ్ళు కూడా డేర్ వేలు అలా కదా లోపలికి అక్కడ చెక్ చేసారు ఇక ఇంకా చెక్ చేసి ఇతల కానీ ఇట్లా ఏమి ఉండే మామూలు మస్తు సొరిక లేక ఉంది సొరంగం లేక బాణం కొట్టిందంట కదా రాముడు బాణం కొట్టి ఇటకెళ్ళు ఇట్లా పోయింది అది కాశీ దాకా పోయిందంట దాకా ఇష్టపక్కల చూడదు గుట్టలేవి ఏం లేవురా ఈ సొరికి వచ్చింది మయమనే కావాలి రాయితోటే రాయితోటే ఉంది ఇంత రాయి ఇప్పుడు మనసులు చెప్పాలన్నా ఎవరు చెప్పారు ఎవరి చెడు సహజంగా ఏర్పడి రాయి అది

మామూలుగా అంత గిడికెళ్ళి చూసేది గుండము గింతే గుండం అనుకుని పోయేది ఇది మీద వచ్చేది అంట మన వస్తాయా పుష్కరాలు ఈ గుండం పైకి వెళ్ళా